హాయ్, టుడేస్ అప్డేట్. నా గుండె పగిలిపోయేలా ఉంది, anchor suma ఎమోషనల్ ట్వీట్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. యాటా సత్యనారాయణ డైరెక్షన్లో బాబీ సింహ, అనసూయ కీలక పాత్రలో నటించిన సినిమా రజాకార్. ఇందులో రాజ్ అర్జున్, మకరంద్ దేశ్పాండే, ఇంద్రజ, తేజ్ సప్రు, తలైవాస్ విజయ్ ప్రధాన పాత్రలో నటించగా దీనిని గూడూరు నారాయణ నిర్మించారు. ఈ మూవీని యథార్థ ఘటనల ఆధారంగా తెరకెక్కించారు. అయితే రజాకార్ మార్చి 15వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చి పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సినిమాను చూసిన ప్రేక్షకులు ఇంతటి దారుణాలు జరిగాయా అని తమ చరిత్రను తెలుసుకొని ఆశ్చర్యపోతున్నారు. అప్పట్లో ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసుకొని చలించిపోతున్నారు. తాజాగా రజాకార్ సినిమా చూసిన anchor suma ఎమోషనల్ ట్వీట్ చేసింది. జస్ట్ ఇప్పుడే రజాకార్ సినిమా చూశాను. ఈ సంఘటనలు హైదరాబాద్ సంస్థానం స్వతంత్రం కోసం జరిగిన పోరాటాన్ని చూసి గుండె పగిలిపోయేలా ఉంది. ఇందులో ఈ సంఘటనలు కళ్ళకు కట్టినట్లుగా చూపించినందుకు డైరెక్టర్కి ధన్యవాదాలు. అనసూయ, ప్రేమ, ఇంద్రజ, నటులు, సింహ అందరూ చాలా బాగా నటించారు. సూపర్ అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం suma వైరల్ అవుతుండగా అది చూసిన వారు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.